ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో 2 వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
చిన్నప్పటి నుంచే పిల్లలు మొబైల్ ఫోన్లకు అలవాటు పడిపోతున్నారు. చేతిలో సెల్ లేనిదే అన్నం కూడా తినని పిల్లలున్నారు. ఈ రకంగా తయారైంది లోకం అంటూ ఉంటారు. కానీ ఆ మొబైల్ లైట్నే దీపంగా మార్చుకుని ఆ వెలుగులో చదువుకుంటున్న పాప కూడా ఉందని మీకు తెలుసా? తండ్రి మొబైల్ లైట్తో చదువుకుంటున్న చిన్నారి శ్రీప్రియ గురించి తెలుసుకుందాం. మంచి విద్య ద్వారా మాత్రమే ఈ ప్రపంచంలో విజయం సాధించొచ్చు. అంతటి విద్యను అభ్యసించేందుకు ఎంత కష్టమైనా సునాయాసంగా అధిగమించొచ్చు. జీవితంలో వెలుగు నింపేందుకు చిన్న మార్గం చాలు అనడానికి ఇదే రుజువు. ఇంత టెక్నాలజీ సౌకర్యాలు ఫుల్గా ఉన్న ఈ రోజుల్లో చదువుకునేందుకు పిల్లలు అవస్థలు పడుతున్నారు. తెలంగాణలోని జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో అలాంటి సంఘటనే జరిగింది. సోషల్ మీడియాలో అదే హల్చల్ కూడా చేస్తోంది. అక్కడ మార్కెట్ రోడ్లో అల్లం కూరగాయలు అమ్ముతూ కనిపిస్తున్న ఇతని పేరు కృష్ణ, పక్కనే కూర్చున్న ఆ చిన్నారి పేరు శ్రీప్రియ. వీళ్లది మల్యాల మండలం నూకపల్లి గ్రామం. ఉపాధి కోసం కోరుట్లలోని పురాణీపేటలో ఉంటున్నారు. అక్కడే మార్కెట్ రోడ్లో అల్లం కూరగాయలు అమ్ముతున్నారు కృష్ణ. అతడి కూతురు శ్రీప్రియ 5వ తరగతి చదువుతోంది. ఆ పాపకు చదువు అంటే ఇష్టం కాదు కాదు ప్రాణం అని చెప్పుకోవచ్చు. వీలు దొరికినప్పుడల్లా పుస్తకం పట్టుకుంటూనే ఉంటుంది. శ్రీప్రియను చూసి ఎంతో మంది స్ఫూర్తి పొందుతూ ఉంటారు. చూడండ్రా, ఆ చిన్నారిని చూసి మీరు బుద్ధి తెచ్చుకోండని తమ పిల్లలకు ఆ ఊరి వారు చెప్తూ ఉంటారట. ఎందుకంటే చీకటిగా ఉంటే మొబైల్ లైట్ వేసుకుని చదువుతూ ఉంటుంది. ఈ వీడియో బాగా వైరల్ గా మారింది. వాళ్ళ నాన్న అల్లం వెల్లుల్లి అమ్ముకుంటుంటే పక్కనే శ్రీప్రియ మొబైల్ లైట్ కాంతిలో హోంవర్క్ చేసుకుంటుందని క్యాప్షన్తో వీడియోలు చక్కర్లు కొట్టాయి. ఒక మంచి పని చేస్తే నలుగురు ఇలాగే ప్రశంసిస్తారు. చిన్న వయసులోనే క్రమశిక్షణ అలవర్చుకుంటే జీవితంలో విజయాలు సాధిస్తూ ఆదర్శప్రాయులుగా నిలుస్తారు.
మా బిడ్డ స్కూల్ పోయేస్తుంది, వచ్చినాక 4 గంటలకు వస్తుంది. మేము హోంవర్క్ రాసుకుంటాం, మేము స్కూల్ అయినా మళ్ళీ నైట్ వరకు 10, 9 అవుతుంది.
ఇటువంటి ఉన్నత సంకల్పం ఉంటే పేదరికం వారి ఎదుగుదలను అడ్డుకోలేదని చెప్పడానికి ఇదే నిదర్శనం. కనుక చిన్నారికి మనం కూడా శుభాకాంక్షలు చెప్దాం.
చదువు అంటే బాగా ఇష్టం, ఎక్కడైనా చదువుతా.